ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఆమ్ల పరీక్ష, తీవ్రమైన శోధనను కొన్ని సమయాలలో ఆమ్ల పరీక్ష అని అంటాము. బంగారం విరివిగా ఉపయోగించబడుతున్న కాలంలో ఈ పదం పుట్టింది. నత్రిక ఆమ్లాన్ని బంగారు వస్తువుపై ఉపయోగించి అది స్వచ్ఛమైన బంగారమో కాదో నిర్ణయించేవారు. అది నకిలీ బంగారం అయితే ఆమ్లము దానిని కరిగించేస్తుంది. అది కల్తీ లేనిదైతే బంగారము చెక్కు చెదిరేది కాదు. దేవుని దృష్టిలో మన విశ్వాసము బంగారము కంటే అమూల్యమైనది గనుక అది కూడా పరీక్షించబడాలి. అపోస్తులైన పేతురు తాను రాసిన మొదటి పత్రిక ఏడో వచనంలో విశ్వాసాన్ని గురించి ఇలాగంటాడు: నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. సువర్ణము వలెనే విశ్వాసము కూడా పరీక్షించబడుతుంది. విశ్వాసము ఎలాగు పరీక్షించబడుతుంది? కష్టాలను దేవుడు మన జీవితములో అనుమతించి ఆ సమయములో మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. ఈరోజు అనేక మంది కష్టాలలో, పేదరికములో, లేక వారు ప్రార్థించినవి జరుగని సమయాలలో, కుటుంబ సభ్యుల మరణాలలో వారి విశ్వాసము క్షీణించిపోతుంది. అప్పుడు వారి విశ్వాసము నిజమైనది కాదని తేలిపోతుంది. చాలాసార్లు మనకి కష్టాలు వచ్చినప్పుడు దేవుని కొరకు జీవించి ప్రార్థించి విశ్వాసములో కొనసాగటానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మనం చేస్తున్న ప్రతి కార్యము ఎందుకు అవకతవకలుగా జరుగుతుందో అర్థం చేసుకోలేక తబ్బిబ్బవుతూ ఉంటాం. కొన్నిసార్లు శ్రమలలో పడినప్పుడు, ప్రియ ప్రభువా, ఇలా జరగటానికి ఎందుకు అనుమతిస్తున్నావని ప్రార్థిస్తాం. ప్రియులారా, మన ప్రభు నమ్మదగినవాడు. మనము సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మనలను శోధింపబడనీయడు అని కొరింథీయులకు రాసిన పత్రిక పది పదమూడులో తెలియచేస్తూ, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గాన్ని కలుగు చేస్తాడు అని తెలియచేస్తున్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీకు కలిగే కష్టాలు, మీరు అనుభవిస్తున్న నిందలు, మీరు ఎదుర్కొంటున్న అపజయాలు, లేక ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ మీ విశ్వాసాన్ని పరీక్షించటానికి ఒకవేళ దేవుని చేత అనుమతించబడుతున్నాయేమో, సంతోషంగా సహించండి. ఆ శ్రమల ద్వారా ప్రభు మిమ్మలను శుద్ధీకరించి అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే శ్రమ పెట్టబడుతూ పరీక్షించబడుతున్నారో ఆ పరీక్షలో వారికి సహాయం చేసి వారి విశ్వాసమును కాపాడి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.